హలో యూట్యూబ్ ఫ్యామిలీ, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? Good morning. ఈ రోజు అయితే ఇంకా ఇంట్లో పనులన్నీ చకచక ఫినిష్ చేసుకున్నాము. మా బాబుకైతే ఈరోజు హాలిడే, స్కూల్ లేదు. వాళ్ళ స్కూల్లో ఏదో ప్రోగ్రామ్ ఉందట. సో అందుకని చెప్పేసి వాళ్ళ టీచర్స్కి ట్రైనింగ్ ఇవ్వడం వల్ల స్కూల్కి అయితే హాలిడే ఇచ్చారు. ఇంకా అందుకని చెప్పేసి మేము గుడికి వెళ్తున్నామండి, నేను మా బాబు. మా బాబు లాకేస్తున్నాడు, మా బుల్లి బాబు, బుజ్జి బాబు దాక్కుంటున్నాడు రోయ్ మావాడు, దాక్కుంటున్నాడు రోయ్ మావాడు. వెళ్తున్నాం, దగ్గరే వాకబుల్ డిస్టెన్స్ ఇక్కడే ఉంది పక్కనే. చక్కగా నాలుగు అడుగులు వేస్తే గుడి వచ్చేస్తుంది, చాలా దగ్గరలో ఉందన్నమాట ఇంటికి. సో వీలు కుదిరినప్పుడు వెళ్తూ ఉంటా, ప్రతి సాటర్డే అలా ఏం వెళ్ళను, వీలు కుదిరినప్పుడు మాత్రం ఖచ్చితంగా వెళ్తాను. గుడి వద్దమ్మా, గుడికి వచ్చేసాము, దర్శనం అయిపోయింది. చక్కగా ప్రసాదం తీసుకున్నాము, ప్రసాదం ఇచ్చారు. ఇంకా ప్రసాదం తినేసి కొంచెంసేపు అలా కూర్చొని ప్రశాంతంగా అప్పుడు ఇంటికి వెళ్ళాము. గుడిలో దర్శనం అయిపోయింది. ఇంకా పాలు తీసుకొని వస్తున్నాం అనమాట ఇంటికి. ఆఫ్ చేయకుండానే వెళ్ళిపోయాం అనమాట గుడికి. వచ్చేసరికి మళ్ళీ ఇంట్లో చక్కగా వెంకన్న బాబు దర్శనం ఇస్తున్నాడండి మాకు. ఏం చేయలేదు, ఇంకా ఒక మంచి రెసిపీ చూపిస్తాను మీకు తర్వాత లంచ్కి ప్రిపేర్ చేసేటప్పుడు. మీరు ఆ రెసిపీని చక్కగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలకి చేసి పెట్టండి. మంచి హెల్దీ రెసిపీ. ఈరోజు మీకు ఒక రెసిపీ చూపిస్తానని చెప్పాను కదా, హెల్దీ రెసిపీ. దానికోసం ఏం చేయాలంటే ఒక హాఫ్ గ్లాస్ బియ్యం తీసుకుంటే హాఫ్ గ్లాస్ మీరు కందిపప్పు అయినా పెసరపప్పు అయినా తీసుకోవచ్చు, లేదా మసూర్ దాల్ అంటారు కదా ఎర్ర కందిపప్పు, అదైనా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఒక టూ టైమ్స్ కడిగేసి నానబెట్టేసుకుందాము. ఇక్కడ నేనైతే కందిపప్పు తీసుకున్నాను. టూ టైమ్స్ వాష్ చేసేసి చక్కగా ఇలా కడిగేసి నానబెట్టేసుకున్నాను. కందిపప్పు ఒక హాఫ్ అన్ అవర్ నానితే మనకి తొందరగా కుక్ అవుతుంది కాబట్టి కొంచెంసేపు నానబెట్టేసుకుందాం. దీనికోసం మీరు మీ దగ్గర ఎన్ని రకాల ఆకుకూరలు ఉన్నా వాడుకోవచ్చు. నేనైతే ఇక్కడ మెంతి కూర, తోటకూర, ఇంకా పాలకూర అయితే తీసుకున్నాను. ఈ మూడు ఆకుకూరలను కూడా శుభ్రంగా కడిగేసి తరిగి రెడీగా పెట్టుకున్నాను. ఒక కూరతో అయినా చేసుకోవచ్చు, రెండు కూరలతో అయినా చేసుకోవచ్చు, మూడు అయినా చేసుకోవచ్చు, నాలుగైనా చేయవచ్చు. ఆకుకూరలు అన్నీ కలిపి కూడా వేసుకొని చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. మనకి అందులో వేసుకోవడానికి ఒక ఉల్లిపాయ సన్నగా తరిగి పెట్టాను. అలాగే ఒక ఆలుగడ్డను కట్ చేసి పెట్టుకున్నాను. చిన్న ఆలునే కట్ చేశానండి, పిల్లలకి ఆలు అంటే ఇష్టపడతారు కాబట్టి ఆలు లాంటిది అందులో వేస్తే వాళ్ళు ఇష్టంగా తింటారు, అందుకని చెప్పేసి ఆలు కూడా కట్ చేశాను. మీరు కావాలనుకుంటే క్యారెట్ వేసుకోవచ్చు, గ్రీన్ పీస్ వేసుకోవచ్చు, మీకు నచ్చిన వెజిటేబుల్స్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఆలు ఒకటే యాడ్ చేస్తున్నాను. అలాగే ఇప్పుడు ఇందులో కొత్తిమీర, పచ్చిమిర్చి, పుదీనా ఈ మూడింటిని తీసుకొని మిక్సీ పట్టుకుందాము. పేస్ట్ లాగా కాకుండా కొంచెం దరదరగా మిక్సీ పట్టుకుందాం, అంటే పలుకులు పలుకులుగా.
ఇలా కొంచెం బరక బరకగా మిక్సీ పెట్టేసి రెడీగా పెట్టేసుకుందాము. కుక్కర్ పెట్టేసి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాను. అలాగే ఒక లిటిల్ బిట్ కొద్దిగంత నెయ్యి ఫ్లేవర్ కోసం అనమాట, ఓన్లీ ఫ్లేవర్ కోసం. ఒక్క స్పూన్ కూడా కాదండి, ఒక హాఫ్ స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనం ఇందులో మసాలా దినుసులు అయితే వేసుకుందాము. యాలక్కాయ, లవంగాయ, దాల్చిన చెక్క, పెద్ద ఇలాచి, అలాగే కొద్దిగా జీలకర్ర అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకున్నాను. ఇవి చక్కగా వేగాలి. ఒక నిమిషం పాటు అయితే వీటిని ఫ్రై చేసుకుందాము.
ఉల్లిపాయ అయితే మగ్గిపోయింది. ఇప్పుడు మనం ఇందులో ఆలు కట్ చేసి పెట్టాం కదా, ఆలు అయితే యాడ్ చేసేస్తున్నాను. మనం ఇందాక గరగర మిక్సీ పట్ట పెట్టుకున్నాం కదా, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, ఇక సపరేట్గా కారం యాడ్ చేయక్కర్లేదు. ఇది వేసుకొని ఇది కూడా కొద్దిగా పచ్చివాసన పోయేంతసేపు మగ్గించుకుందాం. అలాగే ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం మనం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాం కదా, వీటన్నిటిని పచ్చివాసన పోయేంతసేపు వేయించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చేయాలండి. అప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరలను అయితే యాడ్ చేసుకుందాము. ఇప్పుడు అవి మగ్గిపోయి ఆయిల్ అయితే పైకి తేలింది కదా, మనం కట్ చేసి పెట్టుకున్న ఆకుకూరలను కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడైతే ఆకుకూరలు వేసుకున్నాం కదా, ఆకుకూరలు తొందరగా మగ్గిపోవాలంటే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. త్వరగా మగ్గిపోతాయి ఆకుకూరలు. ఆకుకూరలు అయితే చక్కగా మగ్గిపోయాయి, పచ్చివాసన అంతా పోయాయి. ఇప్పుడు మనం ఇందులో మనకి బియ్యం ఎంత తీసుకున్నామో అంత వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. నేను గ్లాస్కి గ్లాస్ అంప వాటర్ అయితే యాడ్ చేస్తాను. వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాను. ఉప్పు ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు బియ్యం వేసేస్తున్నాను. కందిపప్పుకైతే కొంచెం ఎక్కువ పడుతుంది వాటరు, పెసరపప్పు కనుకోండి అంత ఎక్కువ వాటర్ పట్టదు. ఏ పప్పు అయినా నానితే చక్కగా ఉడుకుతుంది. ఒకసారి చక్కగా మిక్స్ చేసేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసుకుందాము. మీరు నా వ్లాగ్స్ చూస్తూ ఉంటే ఇలాంటి మంచి మంచి హెల్దీ హెల్దీ recipes అయితే మీకు కనిపిస్తాయి. కుక్కర్ మూత పెట్టేసి కుక్కర్ మూత పెట్టుకొని ఒక టూ విజిల్స్, అంటే ఒక విజిల్ వచ్చిన తర్వాత ఒకటి సిమ్ చేసి కుక్ చేసుకున్నామంటే అయిపోతుంది. సో అది సంగతి అనమాట. లంచ్ ప్రిపరేషన్ అయితే ఈ విధంగా జరుగుతుంది. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత టేస్ట్ చూసి ఎలా ఉందో మీకు చెప్తాను. దాని లుక్ ఎలా వచ్చింది, అవుట్పుట్ ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను. ఓకేనా? అంతవరకు స్టే ట్యూన్.
సో ఎమ్మిగా కనిపిస్తుంది చూసారు, ఎంత బాగుందో, ఎంత బాగా కనిపిస్తుందో. చాలా చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మా వాడికి సర్వ్ చేసేద్దాము. దీంతో చక్కగా ఒక పచ్చడి ముక్క పెట్టుకొని తింటే ఉంటుందండి, ఆహా సూపర్ అంటే సూపర్ అన్నమాట. పిల్లలు ఎవరైతే ఆకుకూరలు తినరో అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చక్కగా తినేస్తారండి మంచిగా ఎమ్మీగా.
వావ్, ఈరోజు మా లంచ్ స్పెషల్ అయితే ఇది. దీంట్లో చక్కగా ఇలా సలాడ్ అయితే కట్ చేసుకున్నాను. మా వాడి రివ్యూ చూద్దామండి. ఆకుకూరలు అంటే దిగవండి వీళ్ళకి, అలాంటి వాళ్ళ కోసం ఇలాంటి చేసి పెట్టాలన్నమాట. అందుకనే
సేమ్ పప్పు తిన్నట్టే ఉంది.
పప్పు తిన్నట్టే ఉంది కదా మరి, బాగుంది కదా మరి, ఇంకేంటి ప్రాబ్లం? చక్కగా తిను వేడివేడిగా.
Thanks.
చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా మీ పిల్లలకి చేసి పెట్టండి, మంచిగా ఎంజాయ్ చేస్తారు. వేడి వేడిగా తినేయాలి. సూపర్ అంటే సూపర్ ఉంది. మా వాడు నిజంగా పాప్కార్న్ చాలా బాగా చేస్తాడు. నాకు నిజంగా ఇంత పర్ఫెక్ట్గా రాదు. మా బాబు మాత్రం చాలా అంటే చాలా బాగా చేసుకుంటాడండి. పాప్కార్న్ ఎప్పుడు వాడే చేసుకుంటాడు, నేను చెయ్యను వాడికి. ఒక మంచి పని నేర్చుకున్నాడు మా వాడు, వాడి కోసం మంచి ఈవినింగ్ స్నాక్ అనమాట. చక్కగా చేసుకుని ఎంజాయ్ చేస్తాడు. మీ పిల్లల్లో ఎంతమందికి పాప్కార్న్ చేసుకోవడం వచ్చు చెప్పండి? చక్కగా నేర్చుకోవాలండి, వాళ్ళు తినేవి కనీసం ఇలా నేర్చుకుంటే చాలా మంచిది. మా వాడు మళ్ళీ పాప్కార్న్ కూడా చాలా టేస్టీగా చేస్తాడు, అన్ని పర్ఫెక్ట్గా చేస్తాడు. నాకు చాలా ఇష్టం. ఈరోజు మా డిన్నర్ వచ్చేసి చపాతీ, సోయా చంక్స్ కర్రీ, ఇంకా విత్ సలాడ్ అనమాట. చాలా యమ్మీగా కనిపిస్తుంది కదా. మీరు కూడా ఇలాగే హెల్తీగా చేసుకొని మీ డిన్నర్ని ఫినిష్ చేసుకోండి. సలాడ్ మస్ట్ అండ్ షుడ్గా పెట్టుకోండి. మల్టీగ్రెయిన్ ఆటాతో చేశాను. ఇంకా సోయా చంక్స్ కర్రీ చేయమన్నాడు మా బాబు. ఇంకా వాడి కోసం అయితే సోయా చంక్స్ కర్రీ అయితే చేశాను. మనం ఎక్కువగా థైరాయిడ్ ఉన్న వాళ్ళు మిల్ మేకర్ అయితే ఎక్కువ తినకూడదు అనమాట. సో అందుకనే లిమిటెడ్గా తినండి, ఎప్పుడైనా ఒకసారి ఏం కాదు. జొన్న ఇడ్లీ లేదా జొన్న దోశ ఎలా చేసుకోవాలి అంటే, ఇప్పుడు ఒక కప్పు మినపగుండ్లు కూడా వేసుకున్నాను. ఒక కప్పు మినపగుండ్లకి రెండున్నర కప్పుల జొన్నలు తీసుకుంటే సరిపోద్ది. అలాగే దీంట్లో ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని చక్కగా ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసి ఎనిమిది గంటల పాటు నానబెట్టేసుకోండి. ఇప్పుడు మినపప్పు ఒక కప్పు తీసుకున్నాను. ఇక్కడ దోశ కోసం ఒక కప్పు మినపగుండ్లకి రెండు కప్పుల కొర్రలు తీసుకున్నానండి. ఇక్కడ నేను దోశ కోసం ఒక కప్పు వేసాను కదా, ఇంకో కప్పు ఒక కప్పు బ్రౌన్ రైస్ అయితే యాడ్ చేసుకున్నాను. ఒక స్పూన్ మెంతులు యాడ్ చేసుకున్నాను. ఒక పిరికెడు అటుకులు కూడా వేసుకుంటున్నానండి. వీటన్నిటిని కూడా రెండుసార్లు శుభ్రంగా కడిగేసి వీటిని కూడా ఎనిమిది గంటలు నానబెట్టుకుందాము.
ఇదేమో జొన్న ఇడ్లీ కొరకు, ఇదేమో దోశ కొరకు, ఇదేమో మా బాబుకి ఇడ్లీ అనమాట. రవ్వ ఇడ్లీ వేస్తాను. వాడు తినడు కదండి, చిన్నపిల్లోడు, జొన్న ఇడ్లీ తినడు. దోశ అయితే అలవాటు చేసా కానీ ఇంకా ఇడ్లీ అలవాటు చేయలేదండి. మ్యాక్సిమం నేను వీటన్నిటిని కూడా నైటే నానబెట్టేస్తానండి కడిగేసి, ఎందుకంటే మార్నింగ్కి మంచిగా నానుతాయి. అప్పుడు మంచిగా చక్కగా రుబ్బుకొని ఒక నాలుగు గంటలు బయట పెట్టేసుకొని ఫర్మెంట్ అయిన తర్వాత సాల్ట్ యాడ్ చేసుకుంటే సాల్ట్ యాడ్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు అనమాట మనం. ఇలా చేసి పెట్టుకున్నామంటే మనకి ఒక వారం రోజుల వరకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ పిండితో దోశ వేసుకోవచ్చు, ఇడ్లీ వేసుకోవచ్చు, దాంతో దోశ వేసుకోవచ్చు, ఇది పిల్లలకి ఇడ్లీ వేసి పెట్టచ్చు, చకచకా అయిపోతుంది. మనకి లే రోజు లేచి ఏం టిఫిన్ చేయాలనే ఆలోచన అయితే ఉండదన్నమాట. పిండిలో ఎలా రుబ్బుకోవాలి, ఎలా ఫర్మెంట్ చేసుకోవాలి అన్నీ కూడా నేను మీకు రేపు చూపిస్తాను. ఇప్పుడైతే నానబెట్టుకుంటున్నాను. అన్నీ కూడా ఇలా శుభ్రంగా వాష్ చేసేసి పెట్టేసుకున్నానండి. చక్కగా ఎనిమిది గంటల పాటు అయితే వదిలేద్దాము వీన్ని. రేపు మార్నింగ్ అయితే గ్రైండ్ చేసుకుందాం. కడవ మీద కడవ పెట్టి ఓల చగుమ్మడి అన్నట్టు చక్కగా కింద నుంచి పై వరకు ఇలా పెట్టానండి, అవే నానిపోతాయి. అలాగే రోజు నైట్ ఇవి నానబెట్టుకోవటం కూడా అస్సలు మర్చిపోతే. గిన్నెలు కడిగేసి పొయ్యి తుడిచేసి ఇలా నీట్గా పెట్టేశాను అనమాట. వర్క్ అయితే ఫినిష్ అయిపోయింది. రోజు ఇలా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. నాకు మార్నింగ్ మార్నింగ్ ఎంత నీట్గా కనిపిస్తుంది, అంత హాయిగా అనిపిస్తుంది వర్క్. పాలు తోడేసి పెట్టేశాను, అవి నానబెట్టి పెట్టేసుకున్నాను. ఇదన్నమాట సంగతి. రోజుకి ఇంతటితో ఈ బ్లాగ్ని అయితే ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపటి బ్లాగ్లో కలుసుకుందాం. అందరూ జాగ్రత్తగా ఉండండి, అందరూ వాళ్ళ వాళ్ళ ఆరోగ్యాలు కాపాడుకోండి. Stay tuned. Thank you for watching. Take care. Bye bye.